Hello friends, welcome to my fresher job Dost. ఈ రోజు మీ ముందుకి చాలా మంచి అప్డేట్ అయితే తీసుకువచ్చాను. DRDO రక్షణ పరిశోధన సంస్థ వాళ్ళైతే DRDO DESIDOC apprenticeship 2025లో ఢిల్లీలో 30 పోస్టులు అయితే భర్తీ చేశారు. ఈ జాబ్స్కి ఎనీ గ్రాడ్యుయేషన్లో ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోవాలి. పూర్తి వివరాల కోసం ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అంతకుముందు ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. DRDO DESIDOC apprenticeship 2020లో library, computer science, photography, printing technology విభాగాల్లో 30 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నవి. నెలకి 9,000 వరకు స్టిపెండ్. చివరి తేదీ వచ్చి 20 May 2025 అయితే అప్లై చేసుకో. రక్షణ పరిశోధన మరియు అభివృద్ధి సంస్థ డిఫెన్స్ సైంటిఫిక్ ఇన్ఫర్మేషన్ డాక్యుమెంట్ సెంటర్లో ఢిల్లీలో అయితే 30 పోస్టులు అయితే విడుదల చేసింది. ఈ అవకాశం ద్వారా DRDOలో అనుభవం పొందేందుకు మీ కెరియర్ని అయితే ప్రారంభించండి. సంస్థ వివరాలు వచ్చినట్లయితే సంస్థ పేరు వచ్చి DRDO రక్షణ పరిశోధన మరియు అభివృద్ధి సంస్థ, విభాగం DESIDOC, Metcalfe house, Delhi. మొత్తం ఖాళీ వచ్చి 30 పోస్టులు. అప్లికేషన్ వచ్చి ఆన్లైన్లో అయితే అప్లై చేసుకోవచ్చు. చివరి తేదీ 20 May 2025 అయితే ఎండ్ అయితే అవుతుంది. పోస్ట్ వివరాలు చూసుకున్నట్లయితే లైబ్రరీ ఇన్ఫర్మేషన్ సైన్స్లో 20 పొజిషన్స్ అయితే ఖాళీగా ఉన్నాయి. దానికి అర్హతలు చూసుకున్నట్లయితే graduation plus library science degree పూర్తి చేసిన వారైతే అప్లై చేసుకోవచ్చు. కంప్యూటర్ సైన్స్లో 7 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. దీనికి 3 సంవత్సరాల డిప్లొమా చేసిన వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీలో అయితే 2 పొజిషన్లు ఖాళీగా ఉన్నాయి. దీనికి డిప్లొమా, ITI certificate ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ప్రింటింగ్ టెక్నాలజీ ఒక పొజిషన్ అయితే ఖాళీగా ఉంది. దీనికి 3 సంవత్సరాల డిప్లొమా చేసిన వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. ఈ జాబ్స్కి అప్లై చేయాలంటే విద్యార్హతలు చూసుకున్నట్లయితే 2022, 2023, 2024లో విద్య పూర్తి చేసిన అభ్యర్థులు మాత్రమే అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటు NATSలో రిజిస్ట్రేషన్ తప్పనిసరిగా అయితే ఉండాలి. వయస్సు పరిమితి చూసుకున్నట్లయితే గరిష్టంగా 28 సంవత్సరాలు అయితే కలిగి ఉండాలి. SC ST వాళ్ళకైతే 7 సంవత్సరాల ఏజ్ రిడక్షన్ అయితే ఉంటుంది. OBC వాళ్ళకైతే 3 సంవత్సరాల ఏజ్ రిడక్షన్ అయితే ఉంటుంది. గ్రాడ్యుయేట్ అప్రెంటిస్షిప్కి 9,000 నెలకి అయితే, టెక్నీషియన్ డిప్లొమా అప్రెంటిస్షిప్లకి 8,000 శాలరీ అయితే ప్రొవైడ్ చేశామని చెప్తున్నారు. ఎంపిక విధానం చూసుకుంటే షార్ట్ లిస్టింగ్ విద్యార్థులు పొందిన మార్కుల ఆధారంగా రాత పరీక్ష లేదా ఇంటర్వ్యూలను అయితే ఢిల్లీలో అయితే నిర్వహించబడుతుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అప్పుడు ఎంపికైన అభ్యర్థులు ఒరిజినల్ పత్రాన్ని అయితే తీసుకురావాల్సి ఉంటుంది. దరఖాస్తు విధానం వచ్చి ఆఫ్లైన్ అయితే చేయాల్సి ఉంటుంది. DRDO అధికార వెబ్సైట్ల నుంచి నోటిఫికేషన్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. అప్లికేషన్ ఫారంను క్యాపిటల్ లెటర్లతో పూరించండి. అవసరమైన పత్రాలను జత చేయండి. విద్యార్థుల ధృవపత్రం మరియు కుల ధృవ పత్రం అవసరమైతే NATS registration అయితే ప్రూవ్ అయితే ఉండాలి. ఇక్కడ కనిపిస్తున్న ఈ చిరునామాకైతే పోస్ట్ అయితే చేయాల్సి ఉంటుంది. DRDO అధికార నోటిఫికేషన్ PDF, NATS registration link video కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. చూసి చెక్ చేసుకొని అప్లై అయితే చేసుకోండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా కామెంట్ చేయండి, వెంటనే రిప్లై ఇస్తాను. ఇలాంటి గవర్నమెంట్ జాబ్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నోటిఫికేషన్. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఉపయోగపడుతుంది. మళ్ళీ కలుద్దాం కొత్త జాబ్ అప్డేట్స్ కోసం. జై హింద్.